సభాధ్యక్షుడు వడ్డెర సంఘ జాతీయ అధ్యక్షుడు వెంకటేశం గారు, ఈనాటి కార్యక్రమానికి మనందరినీ ఆశీర్వదించ ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి షోలాపూర్ ఇమ్మడి సిద్ధ రామేశ్వర స్వామి గారి గురువారికి వందనాలు, నమస్కారాలు. అదేవిధంగా నాతో సంబంధిత శాఖకు ప్రాతినిధ్యం కర్ణాటక రాష్ట్రంలో అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శివరాజ తంగడి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, వడ్డే ఓబన్న జయంతిని మొన్ననే పదకొండో తారీఖు నాడు చేసుకున్నాం. ఆనాడు కార్యక్రమం రాలేకపోయినా వారిని మనం ఎప్పుడూ కూడా ఆదర్శంగా తీసుకుంటాం. ఒక స్వతంత్ర పోరాటంలో కావచ్చు, సైరా నరసింహారెడ్డి గారి దగ్గర ఆనాడు పోరాటంలో ఉన్నటువంటి ఒక మన ముద్దుబిడ్డ, మన స్ఫూర్తి ప్రదాత, ఆయన ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటే మనం ముందుకు పోవడానికి మార్గం ఉండేటువంటి వడ్డే ఓబన్న గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వడ్డెర జాతికి అందరూ కూడా మరొక్కసారి ఉద్యమ అభినందనలు. మా మిత్రుడు కరీంనగర్ సూరదేవరాజు గారు, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇప్పుడే అన్న కోరినాడు, తప్పకుండా ముందుగా మీరు కోరినటువంటి దాంట్లో ముందే అస్త్ర సన్యాసం చేస్తున్న ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అందరు, ఎందుకన్నా కొట్లాడాలి వాటి కొరకు కూడా. పోరాటం చేయండి ఎవరు కూడా రానియాడు. ఇవాళ సమాజంలో తప్పకుండా మనకు సంబంధించి అనేక మంది పెద్దలు చెప్పారు, కలలు కనాలే, కలల్ని నిజం చేసుకోవడానికి కష్టపడాలి. అసలు కలలు కనడమే తప్పు అన్నట్టుగా మాట్లాడతారు. కలలు కనడం తప్పు కాదు. ఎవరైనా ఎక్కడైనా నోసుకొని రాసుకొని ఎవరు పుట్టలే. దాని తర్వాత వచ్చినటువంటి అనేక శ్రమల ఫలితంగా ఎదుగుతా ఉన్నారు. ఇలా సోదరుడు మూడు సార్ల శాసనసభ్యుడిగా అయినంటే వట్టిగానే ఇట్లా ఏం కష్టపడలే, అట్టుగా రాలే. కాబట్టి లక్ష్యం పెద్దది పెట్టుకోవాలి. నేను కూడా మా అమ్మ నాయన చదువు రాదు, రాజకీయంగా కుటుంబం కాదు, కాలేజీలో చదువుకునే నాడు కొట్లాట షురువు చేస్తే ముప్పై ఏళ్ళ తర్వాత ఇవాళ ఎక్కడొచ్చి మాట్లాడగలిగినటువంటి ఒక హిమ్మత్, ఒక బాధ్యత వచ్చింది నాకు ఇవాళ. అందుకే పోరాటం అనేది నాకు ఇది అద్దు, నాకు ఇది చాలు అని ఎప్పుడు అడిగేది లేదు. మనం అన్నిట్లో ఓపెన్గా కొట్లాడగలిగినప్పుడే ఏదో ఒకటి ఎవరైనా ఇయ్యడానికి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
అదేవిధంగా ఇలా వెనకటి వడ్డెరలు కాదు, ఇలా ఆనాడు భూములు జాగాలు ఉన్నటువంటి వాళ్ళ జాగాలు పెరిగిపోయి ఇక్కడ కూడా అనేకంగా ఆర్థికంగా ఎదిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా భయపడి పోయే అవసరం లే. ఒక గొప్ప ఆలోచన చేసి నేను కూడా విద్యార్థి నాయకుడిని, నీ సంకల్పానికి నేను పూర్తిగా సహకారం అందిస్తా. ఎందుకంటే ఒక వడ్డెర హాస్టల్ నిర్మించినట్టయితే అందులో ఉన్న చదువుకొని పిల్లగాడు గొప్పోడైతే అంతకంటే తృప్తి పడే అవకాశం లేదు. అందుకే ఇలా నేను కరీంనగర్లో అనేక సాంఘిక మన కుల హాస్టళ్లకు సంబంధించిన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు పైసలు ఇచ్చిన ఇలా కరీంనగర్లో ప్రతి కులానికి, ఎందుకంటే యూనివర్సిటీ వచ్చింది, రెండు మెడికల్ కాలేజ్ వచ్చినాయి, చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, వాళ్ళకి హాస్టల్లో ఉండాలని అనేక హాస్టళ్ళు నిర్మాణం చేసినాం. మనం విద్యలో గొప్పోళ్ళు అయితే సమాజంలో అన్నింటిలో గొప్పోళ్ళంగా ఆగలుగుతాం. అందుకే ఇక్కడ అందరినీ కోరుతా ఉన్నా, రూపాయి ఒక పూట తిన్నా తినకపోయినా మంచిది, పిల్లల్ని మంచిగా గట్టిగా కష్టపడి చదివేసి వాళ్ళని గొప్ప వాళ్ళు చేయడానికి ఒక కలగానండి. వాళ్ళని గొప్ప వాళ్ళు చేసే ప్రయత్నంలో మీకు ఇబ్బంది పడ్డా మీరు వాళ్ళని ముందుకు తీసుకునే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మైనింగ్ రిజర్వేషన్ సంబంధించి నేను అన్నను కోరుతా ఉన్నా, గతంలో ఉన్న జీవోలు నాకు ఇవ్వండి, తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టి బలహీన వర్గాల శాఖ మంత్రిగా తప్పకుండా వాటన్నింటిని రెన్యువల్ చేయించి మళ్ళీ అమలు చేయించే ప్రయత్నం చేస్తాననే మాట మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నాకు తెలుసు, నాకు చిన్నప్పుడు చాలామంది మిత్రులు వడ్డెర సొసైటీల ద్వారా మున్సిపల్ స్థాయిలో లేదా కొంత ఒక స్టేటస్ ఆఫ్ వర్క్ స్థాయిలో రిజర్వేషన్ ఉండే దానికి సంబంధించిన కాగితాలు తీసుకురండి, తప్పకుండా ప్రభుత్వం నుంచి ఆ యొక్క వృత్తి మీద బతికేటువంటి మీరు అందులో రిజర్వేషన్ కల్పించే విధంగా కూడా కార్యక్రమం తీసుకుంటాం. దాంతో పాటుగా ఈరోజు వడ్డెర కార్పొరేషన్ సంబంధించి మీకు తెలుసు, ఆత్మగౌరవ భవనాల పేరు మీద లేదా ఫెడరేషన్ల పేరు మీద అనేకం ఏర్పాటు చేసి నేను ఆ సంబంధిత శాఖ మంత్రిగా నేను రివ్యూ చేసినట్టు చూస్తే నాకే ఆశ్చర్యం అనిపించింది. బయట పైన పటారం, లోన లొటారం, ఊపర్ షెర్వాని, అందరు పరిశాని, ఏం లేదు, ఒక్క రూపాయి ఎవరికి ఇయ్యలే. నేను అనుకున్నా చాలా గొప్పగా ఇచ్చిండు కావచ్చు, బాగా పెట్టిండు, బాగా పేరు వచ్చింది, కేసీఆర్ గారి ప్రభుత్వంలో బీసీలకు చాలా న్యాయం జరిగింది, నాకు పరీక్ష ఉంది, నేను ఎట్లా చేయాలి, ఇంతకంటే ఎక్కువ చేయాలి కదా అనుకున్నా. కానీ పేరుకు మాత్రం ఆర్భాటంగా అనేక ప్రకటనలు, ఒక్కనాడు ఆత్మగౌరవ భవనానికి కానీ లేదా ఈరోజు ఫెడరేషన్లు కానీ ఒక రూపాయి ఇయ్యనటువంటి పరిస్థితి. అటువంటి ఫెడరేషన్ చైర్మన్ అడుగుతున్నావు, రూపాయి లేదల్లా. తప్పకుండా నేను ఫెడరేషన్ చైర్మన్ ఎప్పుడు వేస్తా అంటే ఆర్థికంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఇయ్యాల. ఈ సంవత్సరం రాదు, ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఈ రాష్ట్రంలో మీకు శ్వేతపత్రాల ద్వారా చెప్పినాం. రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీగా ఉంది. తప్పకుండా అనేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంది. నిన్ననే వాస్తవ బడ్జెట్ను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టినారు వాస్తవాలకు దగ్గరగా. తప్పకుండా భవిష్యత్తులో ఆర్థికంగా పరిపుష్టిగా ఏర్పడి మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా వడ్డెర ఫెడరేషన్ కూడా నిధులిచ్చి అప్పుడు చైర్మన్ నియమిస్తామన్నటువంటి మాట సందర్భంగా మనం చేస్తున్నాం.
అదేవిధంగా మైనింగ్ సంబంధించి మైనింగ్ అనేటువంటిది మీరు ఇరవై శాతం రిజర్వేషన్, ఎనభై శాతం జనరల్, ఇరవై శాతం వాటా వాళ్ళు చైర్మన్ అడిగితే ఏం జరుగుతుందో కావచ్చు, కానీ తప్పకుండా దాని గురించి కూడా గౌరవంగా అది ఉష్కే ఎక్కువ మైనింగ్ చైర్మన్ అనేది ఎక్కువ శాండ్ బిజినెస్ సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళకు మిగతా క్రషర్స్ కానీ గ్రైండర్ సంబంధం లేదు. కాబట్టి దాన్ని కూడా ఆలోచన చేస్తాం. ఆ సంస్థ రివ్యూల ఇక్కడ కార్యకలాపాలు అన్నీ మైనింగ్ అప్పచెప్తారా, ఏం జరుగుతుందో ఆలోచన చేద్దామనే మాట ఈ సందర్భంగా నేను కూడా మరొక్కసారి అది సమీక్షించుకున్నాక మీతో మళ్ళీ కలిసి మీ ప్రతినిధి బృందంతో మాట్లాడి ఇంకా ఏం సమస్యల్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా బ్యానర్లో కోరినట్టుగా ఎస్టీలకు సంబంధించి రాజ్యాంగం సంబంధించిన పరిధిలో ఉన్నటువంటి మాట తప్పకుండా ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇక్కడ ఉన్నటువంటి లంబాడాలు కూడా బీసీలో ఉండ్రి. ఇవాళ ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇక్కడ లంబాడాలను ఆ రోజు ఎస్టీలుగా మార్చారు. ఇలా కర్ణాటకలో ఎస్టీలు లంబాడాలు ఎస్టీలు కాదు, వాళ్ళు అక్కడ ఎస్సీలు. ఇట్లా అనేక కులాలు అనేక రాష్ట్రాలుగా అక్కడి ఆయా సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీలుగా పేర్కొబడ్డారు. ఇలా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకించి అయినటువంటి రిజర్వేషన్లు పెంచాలన్నా, రిజర్వేషన్లు తగ్గించాలన్నా, లేదా ఇతర కులాలను అందులో కలపాలన్నా బలహీన వర్గాలు బీసీలు కలిపినంత ఈజీగా వేరే కులాలను కలిపేటువంటి అవకాశం లేదు రాజ్యాంగంలో. దానికి సంబంధించి సవరణలు కావచ్చు. ఎందుకంటే ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా చేసిన గతంలో పార్లమెంట్ సభ్యుడిగా చేసిన అనుభవము, రాజ్యాంగం పట్ల గౌరవము, రాజ్యాంగం పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా చెప్తా ఉన్నాం. ఏదైనా జరగాలంటే రాజకీయ కాంక్ష, రాజకీయ ఒత్తిడి ఉండాలి. దానికి అనుగుణంగా చట్టసభల్లో చట్ట సవరణలు జరగాల్సిన అవసరం ఉంటుంది. చట్ట సవరణ జరగాలంటే కూడా అనేక సందర్భాల్లో చట్ట సవరణ జరిగినాయి. ఆ సవరణ జరగడానికి రాజకీయ ఒత్తిడి జరగాలి. ఆ రాజకీయ ఒత్తిడి వడ్డెర కులం ఐక్యంగా నిర్వహించుకొని ముందుకు పోయేటప్పుడు జరుగుతున్న మాట సందర్భంగా అడిగినామా లేదా, ఊకున్నామా లేదా కాదు. ఏ సీరియల్ ఆఫ్ వర్కింగ్ కర్ల్ ఒక కార్యాచరణ. ఇలా తెలంగాణ రాష్ట్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ రాష్ట్రంగా ఏర్పడ్డా, ఆనాడు పరిస్థితుల్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడ్డా, అరవై తొమ్మిది నుంచి ఉద్యమం స్టార్ట్ అయితే ఆనాడు తొలి దశ ఉద్యమం అనేక మంది ప్రాణాలు అర్పించి మళ్ళీ మలి దశ ఉద్యమంలో సకల జనులు తెలంగాణ కావాలని ఎట్లా కోరుతొచ్చిందో అట్లా కూడా వడ్డెర జాతి అనేక సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్న ఈ అంశం నెరవేరాలంటే మరింత గట్టిగా ఐక్యంగా పోరాటం చేస్తే తప్పకుండా రాజకీయంగా అందరూ కూడా సహకరించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి పునాది అయినటువంటి విద్య, ఆ విద్యను అందించే విషయం లోపల తప్పకుండా వడ్డెర సమాజం మరింత బాధ్యతగా, శ్రద్ధగా పెద్దలు తల్లిదండ్రులందరూ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు ఒక మెట్టును నిర్మిస్తారా అనేటువంటి ఆకాంక్షను ఒక విద్యార్థి నాయకుడిగా, బలహీన వర్గాల బిడ్డగా నేను చెప్పిన నా శాఖల నా శాఖ యొక్క ప్రాధాన్యత సంక్షేమ కార్యక్రమాలు, ఉపాధి అవకాశాల కంటే ఎక్కువ విద్య మీదనే అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకొని పోతున్నా. ఆ విద్య ద్వారా భవిష్యత్తు సమాజం నిర్మించబడుతుంది. ఆ భవిష్యత్ సమాజం మన వర్గాల అభివృద్ధికి కష్టపడుతుంది అనేటువంటి విశ్వసించే వ్యక్తిగా మీ అందరికీ మరొక్కసారి ఎప్పుడు ఏదైనా ఈ రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తప్పకుండా వడ్డెర సమాజానికి అండగా ఉంటాననే మాట మరొక్కసారి వెంకటేశ్వర గారికి తెలియజేస్తూ మీ అందరికీ, పెద్దలు గురువు గారికి, మంత్రి గారికి అందరూ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.